Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో కొత్త పెన్షన్ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులు సోదరులకైతే ఈ రోజున ఏప్రిల్ 8వ తారీఖున సీతక్క గారు మనకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా మనకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఆ గుడ్ న్యూస్ ఏంది మీరైతే అనుకోవచ్చు కదా, ఆసరా పెన్షన్ గురించి కదా. సో ఆసరా చేయూత కొత్త పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని అయితే ప్రారంభించారండి. సో ప్రారంభించిన వెంటనే మనకైతే డబ్బులు అయితే వస్తాయి వస్తాయని చాలామంది మీలో అనుకుంటారు. కానీ ఇప్పుడు దాకా డబ్బులు ఎందుకు రాలేదు? అలాగే ఈసారి మన తెలంగాణలో ఎంతమందికి అయితే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి, అన్ని విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. ఎవరైతే ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉంటారో వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇక మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మన ANU INFO YouTube channel అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ ఆసరా చేయూత పథకం ద్వారా ఎప్పుడెప్పుడు వస్తాయి అనే డబ్బులు అనేది చాలామంది మీలో అనుకునే ఉంటారు కదా. సో ఈ నెల ఏదైతే ఏప్రిల్ అయితే నడుస్తుందో ఏప్రిల్ నెల నుంచి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే వృద్ధులు ఉంటారో, వికలాంగులు అయితే ఉంటారో, అలాగే ఒంటరి మహిళలు గతంలో ప్రారంభించిన ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో అది కనుక మీకైతే వచ్చి ఉంటే మాత్రం ఇప్పటి నుంచి మీకైతే కొత్త పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారండి. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం మన తెలంగాణలో ఉన్న వారికైతే ఆసరా చేయూత పథకం అయితే ఈ రోజు నుంచి మనకైతే సీతక్క గారు మనకైతే అప్రూవల్ అయితే వచ్చింది కాబట్టి ఇప్పటి నుంచి వచ్చేసి ఆ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వారికైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. ఈ పథకం గురించి మొత్తానికి వచ్చేసి మనకైతే సీతక్క గారు అలాగే ఇతర మంత్రులతో వచ్చేసి అలాగే దీనికి సంబంధించిన అధికారులతో కూడా మనకైతే పూర్తి స్థాయిలో అన్ని మీటింగ్ అయితే అయిపోయింది కాబట్టి ఇప్పటి నుంచి ఏప్రిల్ నుంచి అయితే ఈ పథకం అయితే అమలు అయితే వచ్చింది. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో వచ్చేసి దాదాపు 2,70,000 మంది అయితే అర్హత అయితే పొందడం అయితే జరిగిందండి. సో వీళ్ళందరి కోసం వచ్చేసి ఈ పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే ఈ రోజున వచ్చేసి సీతక్క గారు ఏప్రిల్ 8వ తారీఖున మాట్లాడడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు అయితే వస్తాయి. మీరు అనుకోవచ్చు ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిన తర్వాత పథకం అయితే ప్రారంభించారు కాబట్టి ఆ ప్రభుత్వం మారినప్పటి నుంచే డబ్బులు వస్తాయా లేదంటే ఇప్పటి నుంచి అయితే వస్తాయి, మీకు డౌట్ అయితే ఉండొచ్చు కదా. సో మీ డౌట్ ప్రకారంగా చెప్తున్నా, ఈసారి ఏదైతే ఏప్రిల్లో ఉందో ఈ నెల నుంచి మాత్రమే వస్తాయండి. గతంలో వెళ్ళిపోయినా మనకైతే డబ్బులు అయితే రాలేదు, భవిష్యత్తు కూడా అయితే రాదని మనకి సీత గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి ఏదైనా సరే కొత్త పథకం అయితే ఇప్పటి నుంచి ప్రారంభించారు కాబట్టి ఇప్పటి నుంచి మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత వరకు అయితే ఇది కంటిన్యూ అవుతూ ఉంటాయి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరు వెంటనే పొందవచ్చు. సో వీడియోని మాత్రం మీ 10 మంది ఆసరా పెన్షన్దారులకు అయితే షేర్ అయితే చేసి వాళ్ళు కూడా డబ్బులు ఎప్పుడైతే వస్తాయో అన్ని విషయాలు వాళ్ళకి కూడా తెలుసుకుంటారు కాబట్టి తప్పకుండా వెళ్ళి షేర్ చేయండి.